హలో వ్యూవర్స్, నేను ఈరోజు మరో కథతో మీ ముందుకు వచ్చాను. ఆ కథ పేరు టీచర్తో పెట్టుకోవద్దు. ఓ ఉపాధ్యాయుడు, ఓ పోలీస్ అధికారి, ఓ బ్యాంక్ అధికారి ముగ్గురు ఒక నౌకలో ప్రయాణిస్తున్నారు. సముద్రం మధ్యకి నౌక చేరగానే ఓ సముద్ర రాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. మిమ్మల్ని తినేస్తానని పెద్దగా కేకలు పెడుతున్నాడు. ముగ్గురు భయంతో వణికిపోతున్నారు. వారు భయపడటం చూసిన రాక్షసుడు ఒక చిలిపి ఆలోచన వచ్చింది. వాళ్లతో ఇలా అన్నాడు, మీ ముగ్గురు మీకు తోచింది సముద్రంలోకి విసిరేయండి. నేను తెచ్చి ఇస్తే గెలుపు నాదే, వస్తువు తేకపోతే గెలుపు మీది. వాళ్ళని వదిలేస్తాను, వాళ్ళకి నేను జీవితాంతం బానిసగా ఉంటాను అన్నాడు. సరేనని ముందుగా బ్యాంక్ అధికారి తన చేతి వజ్రపు ఉంగరం విసిరేశాడు. సముద్రంలో మునిగి కాసేపటికి రాక్షసుడు ఆ ఉంగరాన్ని తెచ్చి ఆ అధికారిని మింగేశాడు. ఆ తరువాత పోలీసు తన చేతుకున్న ఖరీదైన వాచిని నీళ్లలోకి విసిరేశాడు. రాక్షసుడు సముద్రంలోకి దూకి దాన్ని తెచ్చేసి అతన్ని మింగేశాడు. ఇంకా ఈసారి ఉపాధ్యాయుడి వంతు వచ్చింది. అతను కొంచెం యోచన చేసి తన దగ్గర ఉన్న నీళ్ల సీసా మూత తీసి అందులోని నీళ్లను సముద్రంలోకి దారగా పోశాడు. నా మంచి నీళ్లను నాకు తెచ్చి ఇవ్వు అన్నాడు. ఆ దెబ్బకి రాక్షసుడి దిమ్మ తిరిగిపోయింది. ఇది ఉపాధ్యాయుడి దెబ్బ ఎలా ఉంది అన్నాడు రాక్షసుడితో. రాక్షసుడు తన ఓటమిని ఒప్పుకొని అతనికి బానిసగా ఉండటానికి ఒప్పుకున్నాడు. నా స్నేహితులిద్దరిని బ్రతికించు అని ఆజ్ఞాపించాడు ఉపాధ్యాయుడు. రాక్షసుడు వాళ్ళని కక్కేశాడు. మంచి పని చేశావు, ఇంకా ఎవ్వరిని ఇలా బాధించకుండా ఉంటానంటే నిన్ను బానిసత్వం నుంచి విముక్తుణ్ణి చేస్తానన్నాడు ఉపాధ్యాయుడు. రాక్షసుడు అలా చెయ్యనని ప్రమాణం చేసి సముద్రంలోకి దూకి మాయం.